దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలైనటువంటి మనము దేవునితోటి సంబంధం కలిగి మనం జీవిస్తున్నామా? దేవునిలో అంటుకట్టబడి ఉన్నామా? దేవునిలో ఫలించేటువంటి వారిగా మనం జీవిస్తున్నామా లేదా? చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు నుంచి గొర్రెలని నడిపించినట్టుగా ఒక కాపరి వలె దేవుడు వారిని నడిపించాడు. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఒక చెట్టు వలె తీసుకొచ్చి మరి కనాను దేశంలో పాతినట్టుగా ఒక వ్యవసాయకుడు వలె మనకి కనబడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము దేవునితోటి కనెక్ట్ అయి ఉన్నామా, లేకపోతే ఈ లోకంతో కనెక్ట్ అయి ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము మొదటి వచనంలో చూసుకున్నట్లయితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని అంటున్నాడు ఆయన. అంటే నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడంటే నిజము కానిది ఉన్నది. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము నలభై నాలుగో అధ్యాయము రెండో వచనంలో చూసుకున్నట్లయితే, మా పితరులు దానిని మాకు వివరించిరి, నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. ఇదిగో మేము విన్నాం, నువ్వు చేసినట్టు గొప్ప కార్యాలను బట్టి ఐగుప్తులో నుంచి నువ్వు ఇశ్రాయేలు ప్రజలను తీసుకొచ్చి ఆ కానానులో నువ్వు నాటితివి ఒక చెట్టు వలె. ఇదిగో కీర్తనల గ్రంథము ఎనభై అధ్యాయము ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే, ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గము, మందవలె యోసేపును నడిపించువాడా. అవును కదా, మందవలే ఒక కాపరి వలె ఆ ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడిపించాడు. మరి వీరనుకుంటున్నారు మేమే నిజమైన ద్రాక్షవల్ని, కానీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నారు నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని. ఇశ్రాయేలు ప్రజలైతే వారికి వారు అనుకుంటున్నారు, మనం కూడా అనుకుంటాం నేనే నిజమైనటువంటి క్రైస్తవుణ్ణి, నేనే భక్తిపరుణ్ణి అని అనుకుంటాం. చూడండి, ఎనభై అధ్యాయంలోనే ఎనిమిదో వచనంలో, నేను ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చి తిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. ఇదిగో నేనే ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చి తిని అన్యజనులు వెళ్ళగొట్టి దాన్ని నాటి తిని. చూడండి, అన్యజనులు వెళ్ళగొట్టి దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ఒక చెట్టు వలె, ఒక వ్యవసాయకుడు వలె నాటాడండి. చూడండి, వారు యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నా ప్రియుని గూర్చి పాడుదును వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడుదును వినుడి. సత్తువ గల భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాను. చూడండి, మన దేవుడు ఏదైనా నాటాడంటే, మనకి ఏదైనా ఇచ్చాడంటే శ్రేష్టమైనవి ఇస్తాడండి మనకి. ద్రా శ్రేష్టమైనటువంటి ఆ ద్రాక్ష ఆ తీగల్ని నాటించాను. దాని మధ్యన బురుజులను కట్టించి బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలని ఎదురు చూచుండెను, కానీ అది కారు ద్రాక్ష కాచెను. కారు ద్రాక్షలు కాసినాయి అంట. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి కానానులో నిలబెడితే మేమే నిజమైనటువంటి ద్రాక్ష వల్లని చెప్పుకునేటువంటి వీరు ఏ విధంగా ఫలించారు? కారు ద్రాక్షలు. ఇదిగో దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నటువంటి మనము, వాక్యాన్ని వింటున్నటువంటి మనము కారు ద్రాక్షలుగా ఉండినట్లయితే, అంటే ఫలాలు లేని వారిగా ఉండినట్లయితే ఏం ఫలాలు కోరుకున్నాడైనా దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అదే యెషయా ఐదులోను ఏడులో చూస్తే ఇశ్రాయేలు వంశము సైన్యములు సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావాలనని చూడగా బలాత్కారము కనబడిను. ఇదిగో న్యాయమనే ఫలాలను ఫలించాలని నా ప్రజలను కోరుకున్నాడు. అన్యాయము వారిలో. నీతి కావాలని చూడగా రోదన వినబడెను. ఇదిగో నీతి అనే ఫలాన్ని కోరుకున్నాడు. లేదండి, ఇశ్రాయేలు ప్రజల్లో ఇదిగో నీతి లేదు, న్యాయం లేదు, అన్యాయము, అక్రమము, దుర్మార్గత. దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి మనము, మనలో ప్రేమ ఉన్నదా ప్రియ సోదరి సోదరుడా? నీలో సాత్వికం ఉన్నదా? నీలో దయ ఉన్నదా? నీలో నమ్మకత్వం ఉన్నదా? నీలో తగ్గించుకునే స్వభావం ఉన్నదా? ఇదిగో నీలో ఎదుటివాడికి ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలుగుతున్నామా? అందుకే ప్రభువారు అంటున్నారు, నేను నిజమైనటువంటి ద్రాక్షావల్లిని. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం వరకు చూసుకున్నట్లు పద్దెనిమిదవ అధ్యాయం వరకు చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిష్యులతో చెప్తున్నాడు. ఎందుకో శిష్యులు కూడా అనుకుంటున్నారు వేరొక ద్రాక్షవల్లి ఉందనే. అందుకే ప్రభువారు అన్నారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, వారికి తెలిసినటువంటి ద్రాక్షవల్లి వేరు. అందు గురించి ఆయన చెప్తున్నాడు. పన్నెండో అధ్యాయం నుంచి పద్దెనిమిదో అధ్యాయం వరకు చూస్తే పండగ దినాలు యేసుక్రీస్తు వారు ఇదిగో ఆయన యొక్క చివరి క్షణాల్లో మాట్లాడే మాటలు ఆ అధ్యాయాలన్నీ చదివితే, ఇదిగో వెలుగు కొంతకాలం మీ మధ్య ఉంటుంది, వెలుగు ఉండగానే మీరు చక్కబెట్టుకోవాలి. ఇదిగో మీ మధ్య నేను కొంతకాలం ఉంటాను, నేను వెళ్ళి మీ కొరకు నేను ఆధారకర్తను నేను పంపిస్తాను, నేను నా పనిని సంపూర్తి చేసి ఉన్నాను, ఆయన నేను మహిమపరచున్నానని ఇవన్నీ కూడా చెప్పుకొని వస్తున్నారు. ప్రియ సోదరి సోదరుడా, మన పని ఏమిటి? ఇదిగో మేమే నిజమైన ద్రాక్షవల్లి, కానీ వీరు కారు ద్రాక్షలో. నీవు నేను కూడా వాక్యాన్ని విని దేవుళ్ళు ఫలించకపోతే నీలో ప్రేమ, సాత్వికము, దయ మర్యాద, తగ్గించుకునే స్వభావము ఇవేమి లేకపోయినట్లయితే, కారు ద్రాక్షలుగా ఉండినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? తోటను వదిలేస్తాడు వ్యవసాయకుడు. ఏవి పడితే వచ్చి తినేస్తాయి అంతే, కంచే తీసి తొలగించేస్తాడు. ఇదిగో యెషయా గ్రంథం ఒకటి పదిహేడులో చూస్తే కీడు చేయటం మానుడి, కీడు చేయటం మానాలంటున్నాడండి. మనం మేలు చే నేర్చుకునుడి, న్యాయమును జాగ్రత్తగా విచారించుడి. న్యాయాన్ని అంటే మనం జాగ్రత్తగా విచారించాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనంలో చూసుకున్నట్లయితే న్యాయము అన్యాయమునకు మార్చి. చూడండి ప్రియ సోదరి సోదరులారా, మనమే దేవుని యొక్క బిడ్డలు మనము ఒకరి గురించి చెడ్డగా మాట్లాడుకుంటామే, అన్యాయం చేసేస్తూ ఉంటాం కొంతమందిని. ఇదిగో న్యాయము అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడు వేయువారులారా. నీతిని నేలను పడవేసేస్తున్నామండి. మనం అంటాం కదా, బూడిద బూడిదలో వేసినటువంటి పన్నీరు అయిపోయింది అంటాం కదా, మళ్ళీ తిరిగి రాగలదా? రాదు. ప్రియ సోదరి సోదరుడా, న్యాయాన్ని మనం అన్యాయంగా మార్చకూడదు, నీతిని నేల పడినట్లుగా మనం చేయకూడదు. అందుకే నేను నిజమైనటువంటి ద్రాక్షావళిని. అదే ఆమోసు గ్రంథంలో ఐదో అధ్యాయం ఇరవై నాలుగులో చూస్తే నీళ్లు పారినట్లుగా న్యాయమును జరగనీయుడి, అవి మీలో ఫలించాలి. క్రైస్తవులారా, దేవుని యొక్క బిడ్డలారా అని చెప్పుకున్నటువంటి మనకి దేవుడు మాట్లాడుతున్నాడు మనతోటి ఈ ఉదయకాల సమయంలో. ఇదిగో నీళ్లు పారినట్లుగా న్యాయాన్ని మీరు జరగనీయుడి, ఇదిగో గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపచేయుడి, ప్రవహింపనీయుడి, నీతిని నీళ్ల వల్లే ప్రవహింపనీయుడి. ఇదిగో న్యాయాన్ని నీళ్లు పారినట్లుగా ప్రవహింపచేయుడి. మనలో అన్యాయము ఎంత మాత్రం ఉండకూడదు. ఇదిగో దేవుడు ఎప్పుడైతే ఆ కీర్తన గ్రంథము ఎనభై అధ్యాయము తొమ్మిది పది పదకొండు పన్నెండు మనం చదువుకున్నట్లయితే అవన్నీ కూడా దానికి తగిన స్థలము సిద్ధపరిచితిని, దాని వేరు లోతుగా పారి ఆ దేశమంతటా వ్యాపించెను. కనాను దేశమంతటా వ్యాపించిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. మేమే గొప్ప అనుకుంటున్నారు, మేమే నిజమైన ద్రాక్షవల్లులు అనుకుంటున్నారు వారు. కానీ కారు ద్రాక్షలు కాశాయి. వీరిలో నీతి లేదు, న్యాయం లేదు, ప్రేమ లేదు, కపటమైన మనసు, అవిశ్వాసము, అసూయలు, పగలు, ద్వేషాలు మనకేమి ఉండకూడదండి. మనం ఫలించాలి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగో అటువంటి వారిని దేవుడు వదిలిపెట్టేశాడండి. ఏ ప్రవక్తల ద్వారా అయితే ఇదిగో నేను మిమ్మల్ని విడిచిపెట్టేశాను అని అన్నాడో అదే ప్రవక్తల ద్వారా దేవుడు భవిష్యత్తుని చెప్తున్నాడు. ఇదిగో యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఐదులో చూసుకున్నట్లయితే రాబో దినంలో నేను దావీదునకు నీతి చిగురుని పుట్టించిదిని. అంటే నీతి చిగురు అంటే అతడు ప్రభువుని. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నిజంగా ఒక వనము కింద, ఒక జ్యేష్ఠ పుత్రుడి కింద ఆయన భావించాడు. కానీ వారు నిలబెట్టుకోలేదండి. ఇదిగో రాబో దినాల్లో నేను దావీదునకు నీతి చిగురు, యెషయా మొద్దు నుండి నేను చిగురు పుట్టిస్తాను.
అందుకే ప్రభువారు అన్నారు, నేను నిజమైన ద్రాక్షావళిని. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. యోహాను సువార్త పదిహేనులోని ఐదులో చూస్తే, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నుండి నేను నిలిచి ఉండి. మనం దేవుని యందు నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడండి. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. ఇదిగో అదే ఒక వ్యక్తి యూదా ఇస్కరియోతు చూసుకున్నట్లయితే, నేను ప్రభువుతో ఉండినట్లయితే నేను ఇలాగే ఉండిపోతాను, ఇంకా ధనవంతుని కాలేనని చెప్పేసి ముప్పై వెండి నాణేల కొరకు వెళ్ళిపోయాడు. దేవునికి వేరైపోయాడు. చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నాడు డబ్బు మీద ఆశ కలిగి. ప్రియ సోదరి సోదరుడా, దేవునికి వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవునికి వేరుగా ఉండి మీరేమి చేయలేరు. నేను వేరుగా ఉండి నేను చేయాలనుకున్నాడు. ఇదిగో అక్కడ యోహాను సువార్తలోనే మనకు కనబడుతుంది తొమ్మిది ఇరవై రెండులోను ఒక గుడ్డివాడు, పుట్టుకనుంచే గుడ్డివాడు, ప్రభువారు కళ్ళు తెరిపించినప్పుడు నిజంగా గుడ్డితనం పోయింది. పరిసయ్యులు కూడా తామే నీతిమంతులకు ఎదుటివారిని వ్యతిరేకించేటట్టు వారు, తృణీకరించినట్టు వారు. వారు అడుగుతారు, నీకు ఎక్కడి నుంచి కళ్ళు వచ్చి, నీకు గుడ్డివాడు కదని. తల్లిదండ్రులు కూడా అడిగితే వాడిని అడగండి, వయసు వచ్చినోడు కదా అని అంటారు. ఎందుకు? పరిసయ్యులకు భయపడిపోయి ఎక్కడ వెలివేసేస్తారని. కానీ ఈ యొక్క గుడ్డివాడు, ఇదిగో ప్రభువు నా కళ్ళు తెరిచాడు, మీరు కూడా ఆయన శిష్యులుగా మారిపోతారా అంటే పాపం వెలివేసేశారు. అయినా సరే అది తెలుసుకున్నాడు ప్రభువారు, ప్రభువుతో కనెక్ట్ అయ్యి ఉన్నాడు. ఈ లోకంలో చూసుకున్నట్లయితే మనము ఎవరితో కనెక్ట్ అవుతున్నాం? మనం నిలిచి ఉన్నామనుకుంటున్నాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తాను నిలుచున్నానని తలంచుకునేవాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. నేను నిలుచున్నాను అనుకున్నాడు యూదా ఇస్కరియోతు పడిపోయాడు, దేవునికి వేరైపోయాడు. వేరుగుండి మనం ఏమి చేయలేము. ఇదిగో ఈ ప్రపంచమంతా కూడానే సాతాను యొక్క గుప్పిట్లో ఉన్నది. నువ్వెవరితో కనెక్ట్ అయి ఉన్నావు? ఒక ఇదిగో చూ ఈ లోకంలో చూసుకున్నట్లయితే నాయకులకి కనెక్ట్ అయిపోయి ఉన్నాం మనం. ఆ నాయకుడే మా దేవుడు అనుకుంటున్నారు, ఆ క్రికెట్కి నాయకుడే మా దేవుడు అనుకుంటున్నారు, ఆ సినిమా హీరోయే నా హీరో అనుకుంటున్నాడు. మనందరం కూడా స్త్రీలు చూసుకుంటే సీరియల్కి కనెక్ట్ అయిపోయారు, పురుషులు చూసుకుంటే నాయకులకు కనెక్ట్ అయిపోయారు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని, లూకా నాలుగు ఐదులో చూసుకున్నట్లయితే, అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక్క నిమిషంలో ఆయనకి చూపించి, ఇదిగో నువ్వు నాకు సాష్టాంగ నమస్కారం చేసినట్లయితే ఇవన్నీ కూడా నా చేతుల్లో ఉన్నాయి, నేను నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు. ఒకటో యోహాను ఐదు పంతొమ్మిదిలో చూస్తే, మనం దేవుని సంబంధము లోకమంతయు దుష్టుని అందున్నదని ఎరుగుదము. ఈ లోకమంతా కూడా దుష్టుని సమ దుష్టుని చేతిలో ఉంది. మనం ఎరగాలి. నువ్వెవరితో కనెక్ట్ అయి ఉన్నావు? దేవుని తోట లేకపోతే దెయ్యాని తోట?
దైవంతో కనెక్ట్ అయి ఉన్నావా? దైవంతో నువ్వు సంబంధం కలిగి ఉన్నావా? లేకపోతే దుష్టునితోటి సంబంధం కలిగి ఉన్నావా? ఇదిగో నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు ప్రభువు. మనం దేవునితో కనెక్ట్ అయ్యి దేవునితో సంబంధం కలిగి ఫలించేవారుగా ఉందాం. ఆయనకి వేరుగా ఉండి మనమేమి చేయలేము కనుక ఆయన బిడ్డలుగా మనం ఫలించేవారుగా ఉందాం. కారు ద్రాక్షవల్లి కాకుండా నీతి, న్యాయాన్ని, ప్రేమని ఇవన్నీ కూడా ఒక మాదిరికరమైనటువంటి క్రైస్తవులుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవా, నీకు వందనాలయ్యా. నేను నిజమైన ద్రాక్షవల్లి నువ్వు సెలవిస్తున్నావయ్యా. అవును ప్రభు, నీకు మేము అంటుకట్టబడి నీలో ఫలించేవారుగా మేము జీవించాలయ్యా. నీకు వేరుగా ఉండి మేము ఏమి చేయలేమయ్యా. యూదా ఇస్కరియోతు కూడా నీకు వేరుగా ఉండి ఏదో చేసేయాలనుకున్నాడయ్యా, కానీ తన జీవితాన్ని పాడు చేసుకున్నాడయ్యా. మేము అట్టి రీతిగా కాకుండా ఈ లోకానికి మేము కనెక్ట్ అయ్యి ఉండకుండా నీతో కనెక్ట్ అయ్యి ప్రభా మేము జీవించడానికి సహాయం దయచండి. అనర్గుడు కారుగలు దయచండి. నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.